డైట్లు మొదలు పెట్టారా? నేనైతే మొదలు పెట్టేశా. ఇంతకుముందు మీకు చూపించిందంతా ఏంటంటే అలవాటు చేసుకునే ఇదిలో ఉన్నాను. అంటే ఒకేసారి బాడీ మొత్తం ఇప్పుడు వరకు ఉన్న అలవాట్లన్నిటిని మానేసి ఫుడ్ హ్యాబిట్స్ అయినా లేదంటే ఫిజికల్ హ్యాబిట్స్ అయినా ఏవైనా ఒకేసారి మార్చేసామనుకో బాడీ తీసుకోలేదన్నమాట, బ్రెయిన్ తీసుకోలేదు. సో స్టెప్ బై స్టెప్ అన్నీ అలవాటు చేసుకుంటూ వచ్చేసా. నిన్నటి నుంచే ఫుల్ డే మొత్తం ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి, ఫుడ్ కానివ్వండి మొత్తం వచ్చేసింది. సో డే 1 మనం ఏం తినాలి అనేది మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పడుకునే వరకు కూడా మొత్తం చెప్తాను, చూసేయండి. హాయ్, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? Welcome to our channel GSM bytes. So ఈ వీడియోలో మీకు థైరాయిడ్ అండ్ PCODకి నేను ఫాలో అవుతున్న డైట్ని అయితే చెప్తున్నాను. ఇది నేను ఫాలో అయ్యేదే, బట్ ఇది నా సొంత డైట్ అయితే కాదు. నేను ఒక మేడం దగ్గర 5 years బ్యాకే తీసుకున్నాను. దీని గురించి నేను ముందే చెప్పాను కూడా ఒక వీడియోలో, కావాలంటే ఆ వీడియోని చూడండి. సో నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నన్ను, వాళ్ళు మాత్రమే చేయండి, నేను అందరికీ అని చెప్పట్లేదు, బట్ ఎవరికో ఒకరికి హెల్ప్ అయింది అనే ఉద్దేశంతో చెప్తున్నా. బట్ ఇది నేను డే 1, డే 2, డే 3 అని 3 డేస్ పెడతాను. వీటినే మీరు అంటే ఎవరైతే ఫాలో అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళైతే రిపీటెడ్గా తింటూ ఉండడమే. అంటే ఈ 3 డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ డే 1 అనేది రిపీటెడ్గా మళ్ళీ నెక్స్ట్ 3 డేస్ కంటిన్యూ చేసుకుంటూ పోవడమే. అలాగే అయితే ఇందులో మనం అన్నీ తింటాం, తినాల్సినవన్నీ తింటాం. మనకు నచ్చిన కారం ఉన్నట్టుగా కారం తింటాము, నచ్చిన పచ్చళ్ళు తింటాము, అన్నీ తింటాము. కాకపోతే జస్ట్ మనం రైస్ మారుస్తాము. అలాగే మన యూట్రస్కి మనకి కావాల్సిన హార్మోన్స్ ఏవైతే లోపల ఉన్నాయో ఆ హార్మోన్స్ని బాగా యాక్టివ్గా ఉంచడానికి కావాల్సినవి ఇంకా కొన్ని యాడ్ చేసుకుంటాం, హెల్తీగా తింటాం అంతే. అది కూడా టైం టు టైం తింటాము, బాడీకి తగ్గంత తింటాము. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. అయితే నేను ఇది ఆడవాళ్ళందరికీ ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకైనా ఈ డైట్ ఉపయోగపడుద్ది. కాకపోతే ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో, ఇప్పటి వరకు థైరాయిడ్ PCOD ఉండి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఫెయిల్ అవుతున్నారో వాళ్ళకి, అలాగే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చి ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటే వాళ్ళకి, అలాగే ప్రెగ్నెన్సీ అయిపోయి బేబీ పుట్టిన తర్వాత కూడా ఏదైనా కాంప్లికేషన్స్ ఉండి డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటే వాళ్ళకి, ఈ ముగ్గురికి చెప్తున్నాను సజెషను. కల్పతరు బై రాధిక అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది. నేను ఆవిడనే ఇంతకుముందు నా థైరాయిడ్ డైట్ కోసం ఆవిడ జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తే నేను దానికి మనీ పే చేసి ఆ జూమ్ మీటింగ్లో విన్నాను అనమాట. అప్పటి నుంచి నాకు ఎటువంటి డౌట్ లేదు. నాకు డేట్ రాకపోయినా నేను ఫీల్ అవ్వను అనమాట అప్పటి నుంచి. సో అంత క్లారిటీగా చెప్తారు. అండ్ మీకున్న డౌట్స్ అన్నీ కూడా మేడం తీసుకునే క్లాసులోనే మొత్తం పోతాయి. అండ్ డైట్ ఇస్తారు. అలాగే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి మాత్రం మీరు మీ పార్ట్నర్ ఎలా ఉండాలి, మీ థింగ్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది కూడా చెప్తారనమాట. అండ్ So Kalpataru by Radhika Instagram page వెళ్ళి ఫాలో అయిపోండి. పేజ్ మొత్తం చెక్ చేస్తే మీకు అర్థమైపోయింది, ఓకేనా? అండ్ ఈ విషయాన్ని కనీసం ఈ వీడియోని షేర్ చేయమని నేను అడగను, కానీ అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు మాటల ద్వారా అయినా చెప్పండి, ఓకే? హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. ఇంకా ఆ విషయం పక్కన పెడితే డైట్ అయితే ఎవరైనా ఫాలో అయిపోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఏమి జంపింగ్లు చేయము, ఏం చేయము. ఒక 8 ఆసనాలు ఉంటాయి. ఈ ఆసనాస్ గురించి ఒక వీడియో సపరేట్గా పెడతాను. ఈ వీడియోలో ఓన్లీ ఉండేది డే 1 డైట్ మాత్రమే. Day 2 diet next video, day 3 diet next వీడియోలో ఉంటుంది. సో ఈరోజు డే 1 డైట్లో ఏమేమి చేస్తాము అంటే చెప్తాను. అయితే బిఫోర్ నేను చెప్పే దాంట్లో కొన్ని అవాయిడ్ చేయాల్సినవి ఉంటాయి. ఏంటి అంటే మనం ఈ డైట్ చేసేటప్పుడు ఎటువంటి ప్యాకెట్ ఫుడ్స్, ప్రిజర్వేటివ్స్ అంటే ప్యాకెట్లో అలా నిల్వ చేసి వాటిని మనం తీసుకోమన్నమాట. సో మనమే ఫుడ్ ప్రిపేర్ చేసుకునేదైతేనే తింటాము. అండ్ ఈ మొత్తం డైట్ విన్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వస్తే వాటిని కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో అవి మీకు క్లారిటీ ఇస్తా, ఓకే? సో ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే మాత్రం డేలో అసలు మనం నిద్రపోకూడదు, డే టైం నిద్రపోకూడదు, కేవలం నైట్ టైం మాత్రమే నిద్రపోవాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి డే మొత్తం అంటే రోజు మొత్తంలో ఒక 3 లీటర్స్ వాటర్ ఖచ్చితంగా తాగాలి. అంటే తక్కువ తాగకూడదు, ఎక్కువ తాగొచ్చు కానీ తక్కువ అయితే తాగకూడదు, ఖచ్చితంగా తాగాలి. ఇంకొకటి వచ్చేసరికి టైం టు టైం తినాలి, ఓకే? టైం టు టైం ఏం తినాలి అనేది మాత్రం తినాలి. ఒకవేళ ఆ టైంకి మీరు తీసుకోవాల్సింది మిస్ అయితే మాత్రం నెక్స్ట్ మీల్ ఎప్పుడు తీసుకుంటామో దాని తర్వాత తీసుకోబోయేది ఉండిద్ది కదా, దాంట్లో ఈ మిస్ అయిన దాన్ని కలిపి తీసుకోవచ్చు, ఓకే? అది. అండ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పే డైట్ ఏదైతే ఉంటుందో దాన్ని మీకు ఆఫీస్కి వెళ్ళి అంటే ఆ టైం లంచ్ టైం కానీ వీటన్నిటి కావాల్సినవి ముందే చేసుకొని వెళ్ళిపోండి. అండ్ ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ వీడియోలో అయితే నేను పక్కన యాడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే మాత్రం వ్లాగ్ లాగా పెట్టేస్తాను, ఓకే? ఇది సైడ్లో నేను మొత్తం తినేవి తాగేవి అన్నీ ఇక్కడ ఉంటుంది, ఓకేనా? నేను ఎలా మెయింటైన్ చేశాను అంటే డే 1ని బిఫోర్ that చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నా. ఈ రోజే కనుక మీరు వీడియో చూస్తా ఇప్పటికిప్పుడు నా ఇన్స్పైర్ అయిపోయి తినాలి అనుకుంటే మాత్రం కొంచెం కొంచెంగా మార్చుకుంటూ ఉండండి. ఒక 1 వీక్లో ఒక పూట మార్చుకుంటూ ఉండండి. ఇంకో 4 రోజులు పోయిన తర్వాత రెండో పూటను కూడా చేంజ్ చేసుకోండి. ఇంకో 4 రోజులు పోయిన తర్వాత పూర్తిగా డే మొత్తం చేంజ్ చేసుకోవచ్చు ఫుడ్ని. ఒకేసారి మార్చారంటే మన టేస్ట్ బడ్స్ అనేవి మన మైండ్ వినవు. 3 రోజులు చేసిన తర్వాత ఏ వాడు చేస్తాడు ఇవన్నీ అని చెప్పి పోయి మళ్ళీ పోయి పానీపూరి తినొత్తాం. <laughs> అర్థమైందా? సో బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి కాబట్టి కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోండి, ఓకేనా? ఒకేసారి పోయి దూకింది అనుకో కడుపు గాలిద్ది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతామన్నమాట. ఎందుకంటే కొంచెం అంటే ఇప్పటి వరకు ఒక ఫుడ్కి అలవాటు పడిపోయాం కదా, ఫుడ్ మారుస్తున్నాం కదా, అందుకని మనకు వస్తుంది అనమాట ఆ ఫీలింగ్, అంతే, ఏం లేదు. కానీ ఇక్కడ మనం కావాల్సినట్టుగా వండుకొని తినొచ్చు, అది సంగతి. సో విషయానికి వచ్చేస్తే ఏంటి అంటే డే 1లో ఏం తినాలి అనేది చెప్తున్నా. మార్నింగ్ మనం 6కి అంతా లేసేస్తాము. అంటే ఎర్లీగా లేచినా పర్వాలేదండి, ఇక్కడ నేను ఓన్లీ డైట్ గురించి మాత్రమే చెప్తున్నా. ఇంకా మీ పనులు ఏవైతే ఉంటాయో మీ పర్సనల్గా మీ ఇంట్లో పనులు కానివ్వండి, ఆఫీస్ వర్క్ కానివ్వండి, అదంతా కామన్, మీ డైలీ రొటీన్తో పాటే చేసుకోండి. ఇక్కడ ఫుడ్ మాత్రమే చెప్తున్నాను, ఓకే? 6కి అంతా లేచేస్తాము, ఎక్కువ తర్వాత పడుకోవడానికి లేదు, మన టైం అంతే అది, ఓకే? ఆ తర్వాత మీరు ఫిజికల్ యాక్టివిటీస్ ఏదో ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. అంటే లైక్ ఖచ్చితంగా యోగా చేయాలి, లేదంటే వాకింగ్ చేయాలి. అది కూడా కుదరలేదంటే ఒక 5 మినిట్స్ టైం తీసుకొనైనా సూర్య నమస్కారాలు చేసుకోండి, ఓకేనా? సూర్య నమస్కారం చేసేసుకోండి. ఆ తర్వాత 7:30కి మన డైట్ స్టార్ట్ అయిపోయింది. ఈ 7:30కి మనం ఒక డ్రింక్ తీసుకోవాలి. డే 1లో వచ్చేసి మనం దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క మనం బిర్యానీలో వేస్తాము చెక్క, ఆ దాల్చిన చెక్కని ఒక 2 పలుకులు తీసుకొని ఒక గ్లాస్ వాటర్ మరగబెట్టేసి ఆ మరుగుతున్న నీటిలో ఈ దాల్చిన చెక్క వేస్తే అందులో నుంచి మనకి రసం వచ్చేసి వాటర్ అనేది కలర్ చేంజ్ అయిపోయింది. ఇక్కడ పెడుతున్నా చూడండి. ఆ చేంజ్ అయిన కలర్ని మనం కొంచెం హీట్ అంతా తగ్గిన తర్వాత, అంటే వేడి నీళ్ళు తాగకుండా కొంచెం మనం తాగే అంత వేడికి మారిన తర్వాత దాన్ని ఒక గ్లాసు తాగేయడమే. ఎర్లీ ఇన్ the morning అవి తాగేయడమే, ఇంకేం లేదు, ఓకే? తాగేసిన తర్వాత ఒక గ్లాస్, హాఫ్ లీటర్ లీటర్ తాగమని నేను చెప్పట్లా, ఒక నార్మల్ గ్లాస్, టీ గ్లాస్ అంత తాగొద్దు మరీ దారుణంగా, ఓకే? మిడిల్ అంటే ఒక మీడియం సైజు, ఓకేనా? అంత తాగేసేయండి, అయిపోతుంది. ఆ తర్వాత 8 to 8:30, 8 to 8:30 ఈ మధ్యలో టైంలో మాత్రమే మీరు ఎప్పుడైనా తినాలి ఇవి. ఆ టైంలో మీరు డ్రై ఫ్రూట్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ డ్రై ఫ్రూట్స్ విషయానికి వస్తే కొంతమంది ఏంటంటే ఖర్చు బాగా ఎక్కువైద్ది అని అనుకోవచ్చు, అందుకని చెప్తున్నాను ఏది స్కిప్ చేయాలి అనేది. డ్రై ఫ్రూట్స్లో మనం 4 రకాలు ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో కూడా ఏదైనా స్కిప్ చేయాలి, ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో ఇక్కడ మనం ఎండు ద్రాక్ష, నల్లది ఎండు ద్రాక్ష, బాదం పప్పు, ఇంకా ఏంటిది వాల్నట్స్, అంజీరా ఉంటుంది కదా మనకి, అది ఈ 4 తీసుకుంటాం. ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకుంటే నల్ల ఖర్జూరం, ఓకేనా? ఈ ఖర్జూరం తీసుకుంటాము. మనం అస్సలు స్వీట్ అనేది బయట నుంచి తినేది లేదు, షుగర్ వేసుకునేది లేదు, బెల్లం కూడా తినేది లేదు మోస్ట్లీ. బట్ ఏదైనా ఒక టైంలో తినాలి అనుకుంటే బెల్లమే తినొచ్చు, కానీ చక్కెర తినడానికి లేదనమాట. అందుకని ఈ స్వీట్ టూత్ని తగ్గించుకోవడానికి ఖర్జూరం అన్నట్టు, ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఖర్జూరం తినడమే. ఒకవేళ డ్రింక్లో <clears throat> okay చెప్తా, ఫైన్. ఇంకా ఈ 4 మనం ఎమ్మటే తినడానికి లేదు, ఓవర్ నైట్ అంటే రాత్రి పడుకునే ముందే ఈ నాలుగిటిని నానబెట్టుకుంటే, నాలుగిటిని ఓకేనా. ఎంతెంత నానబెట్టుకోవాలి అనే విషయానికి వస్తే నల్ల ద్రాక్ష 8 తినాలి మనము. సో 8 నానబెట్టుకోవాలి అంటే అవ్వదు, ఎందుకంటే అవి కుళ్ళిపోతాయి. కొన్ని నానిపోయిన తర్వాత ఆ కుళ్ళుతనం అనేది తెలిసిద్ది. సో అందుకని చెప్పి మనం ఇప్పుడు 8 తినాలి కాబట్టి ఒక 15 నానేసుకున్నాం అనుకోండి, అందులో సగం పోతాయి. నేను అలవాటుగా ఉన్నాను కాబట్టి చెప్తున్నా, అందులో సగం పోతాయి కాబట్టి మిగతా బాగున్నాయి మనం తినొచ్చు. సో ఒక 15 నానేసుకోండి. ఆ తర్వాత ఇవి బాదం పప్పు ఒక 8 నానేయండి. వాల్నట్స్ విషయానికి వచ్చేసరికి ఒక 3 నానేయండి. అంజీరా విషయానికి వచ్చేసరికి ఒక 2 నానేయండి. వీటిల్లో ఎవరైనా కామెంట్ చేసి వీటిని నానబెట్టుకొని తినరు డైరెక్ట్గా తింటారు అంటే మాత్రం నేనేం చేసేది లేదు. నాకు డైట్ చెప్పిన డాక్టర్ నానబెట్టుకొని తినమంది, నేను నానబెట్టుకొని తింటున్నా. మీరు చెప్పినా నేను వినను. ఓకే, సో ఇవన్నీ నానబెట్టేస్తాము. మార్నింగ్ 8 to 8:30 టైంలో ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టండి ఒకసారి. సో అవి అందులో మనం తీసేసుకోవచ్చు. ఓకేనా? సో తీసుకోవచ్చు డైరెక్ట్గా, ఇంకా మొత్తం తినేయడమే. ఒకవేళ ఇందులో మీరు ఏదైనా కాస్ట్ ఎక్కువగా ఉంది స్కిప్ చేయాలి అనుకుంటే అంజీరా ఉంటుంది కదా, దాన్ని స్కిప్ చేయండి. అంజీరా అంటే అత్తి పండ్లు ఉంటాయి కదా, అత్తి పండ్లు, ఆ అత్తి పండ్లనే డ్రై చేసి అమ్ముతారనమాట ఎండబెట్టి. వాటిని మనం కావాలంటే తీసేయచ్చు. ఓకేనా? మీకు ఒకవేళ పండే ఉంటే మంచిగా తినొచ్చు. అది ఈ టైం అయిపోయాక మళ్ళీ మనం ఎప్పుడు తింటాము అంటే మనకి నార్మల్గా టిఫిన్ తినే అలవాటు కదా, సో డ్రై ఫ్రూట్స్ తింటున్నాం ఆ టైంలోకి. అవి తినంగానే మనకి పొట్ట ఫుల్ అయిపోయినట్టుగా అనిపించింది. బట్ ఒక గంట కల్లా మళ్ళీ ఆకలేస్తుంది, ఎందుకంటే మనకు అలవాటుగా టిఫిన్ తింటూ ఉంటాం కదా ఈ టైంలో. సో అవి తినడం వల్ల సరిపోదన్నమాట. అందుకని టిఫిన్ విషయానికి వచ్చేసరికి మనం టిఫిన్లు తినొచ్చు, చట్నీలు కూడా ఎప్పుడు తినేవే తినొచ్చు. కాకపోతే ఈ టిఫిన్ 10 లోపే తినేసేయాలి. 10 లోపు అంటే ఈ డ్రై ఫ్రూట్స్ తిన్న తర్వాత ఎప్పుడైనా మీ ఇష్టం, ఎమ్మటే కూడా తినొచ్చు, కాకపోతే 10 లోపే తినాలి. ఈ టైంలో మనం ఎలా తినాలి అంటే దాన్ని మాత్రం నార్మల్గా మనం ఇడ్లీ చేసుకోవాలంటే ఇడ్లీ రవ్వ పోస్తాం కదా, దోశ చేసుకోవాలంటే బియ్యం వేస్తాం కదా. ఈ ఇడ్లీ రవ్వ బియ్యం బదులుగా దోశకి ఇడ్లీకి రెండింటికి ఒకటే బ్యాటర్ చేసుకుంటాము. కాకపోతే ఈ ఇడ్లీ రవ్వ బియ్యం బదులుగా మనం మిల్లెట్స్లో ఏ మిల్లెట్ అయినా వాడుకోవచ్చు. లేదు అంటే ముడి బియ్యం ఉంటాయి కదా, ముడి బియ్యం, నార్మల్ బియ్యం కాకుండా ముడి బియ్యం ఉంటుంది, అంటే పాలిష్ చేసుకోకుండా చేస్తాం, అదేనమ్మా బ్రౌన్ రైస్. ఈ బ్రౌన్ రైస్ కానివ్వండి, నార్మల్గానే ఒక కప్పు మినప్పప్పుకి ఒక 3 కప్పులు అవి పోసుకొని పిండి చేసుకొని మనం తినేసేయచ్చు అనమాట. ఇడ్లీ చేసుకుంటారా లేదంటే ఇది చేసుకుంటారా అనేది మీ ఇష్టం. లేదు ఇంకేదన్నా తినాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం తినాలో తెలుసా, ఉప్మా రవ్వ ఉప్మా చేసుకోవాలి అనుకుంటే మాత్రం గోధుమ రవ్వతోనే ఉప్మా చేసుకోండి. మీరు ఎలా చేసుకుంటారనేది మీ ఇష్టం, బట్ గోధుమ రవ్వతోనే ఉప్మా చేసుకోవాలి, ఓకేనా? ఇది సేమియా తింటాను లేదంటే సూజీ తింటాను అంటే మాత్రం అవ్వదు, నడవదు, ఓకేనా? ఇవే తినాలి, మీ ఇష్టం. మీరు ఎలా చేసుకుంటారనేది మీ ప్రాసెస్ అయితే నేను తీసుకోవట్లేదు. ఈ టిఫిన్ తినే టైంలో నాకు ఆకలేసింది అనుకోండి సపోజ్, అప్పుడు నేనేం చేస్తున్నానంటే క్యారెట్ బీట్రూట్ ఉడకబెట్టేసి, అంటే మొన్న బిఫోర్ వీడియోలో నేను క్యారెట్ బీట్రూట్ అందులో బెల్లము బాదం పప్పులు కొనేసి అంటే మొత్తం కుక్కర్లో పెట్టి ఉడికిపోయిన తర్వాత వాటిని చల్లారాక మిక్సీకి వేసుకొని అది జ్యూస్ లాగా తాగేస్తున్నాను అనమాట. సో ఇది చాలా మనకి ఫుల్గా అయిపోయింది. ఒక కప్పు తాగామంటే ఫుల్ అయిపోయింది అనమాట. దాన్ని మనం ఒకేసారి చేసుకుని 3 రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. కాకపోతే మనం చల్లగా తినకూడదు, అది మళ్ళీ ఆరిపోయేదాకా వెయిట్ చేసి అప్పుడు తాగాలన్నమాట. సో అది సంగతి. నేను అందుకని పూర్తిగా బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేసి ఇది తీసుకుంటున్నాను. నాకు అలవాటు అయిపోయింది అది తినడం, అదే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగడం. అందుకని నేను అదే తీసుకుంటున్నాను, అదే మెన్షన్ చేసా. కావాలంటే మీరు నాలాగే చేయాలని ఏం లేదు, ఓకే? మీరు హ్యాపీగా టిఫిన్ తినొచ్చు, కాకపోతే రైస్ మార్చేసేయండి అంతే. టిఫిన్ అయిపోయాక మనకి 11 to 11:30 ఈ టైంలో ఏంటి అంటే మనం సీడ్ సైక్లింగ్ ఉంటుంది, ఓకే? సీడ్స్ అంటే ఏంటంటే మనకి ఇప్పుడు విత్తనాలు కొన్ని తినాల్సి వస్తుందమ్మా. అంటే మనకి ఇది యూట్రస్కి కావాల్సిన హార్మోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని సరైన పద్ధతిలో నడిచేలాగా చేయడానికి సీడ్స్ కొన్ని మనకి హెల్ప్ అవుతాయి. అవి ఏంటంటే గుమ్మడి గింజలు, పొద్దుతిరిగేడు గింజలు, నువ్వులు, ఇంకొకటి వచ్చేసరికి అవిసె గింజలు. ఈ అవిసె గింజల్ని నువ్వుల్ని మాత్రం వేయించుకొని తినాలి, ఓకేనా? తినాలి అంటే డైరెక్ట్గా తినేసేయడమే విత్తనాల్ని. ఒక్క స్పూనే, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ 1 స్పూన్ ఇట్లా ఇట్లా డిప్ చేసి పైకి లేపితే ఎంత వస్తాయో అంత, అంతే తప్పితే దానికి నిండుగా ఉండాలని ఏం లేదు. ఒక మీడియం సైజు స్పూన్ తీసుకొని తినేయడం అంతే. మెన్షన్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. కేవలం మనకి ఇదేంటి నువ్వులు అనేది మాత్రం, నువ్వులు లైక్ ప్రెగ్నెన్సీగా ఉండేవాళ్ళు, ప్రెగ్నెన్సీకి ట్రై చేసే వాళ్ళు మాత్రం నువ్వుల్ని స్కిప్ చేసేయాలి, మిగతా మూడుని తినేసేయచ్చు, ఓకే? సో నేను ఆల్రెడీ నువ్వులు లడ్డూలు చేసుకున్నాను కాబట్టి నువ్వులు ఏమి వేయించలేదు. ఇంకా ఈ 3 అవిసె గింజలు వేయించుకున్నాను, ఇంకా పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇవన్నీ మనకి దొరుకుతాయి బయట, ఎక్కడ సూపర్ మార్కెట్లో వెళ్ళి తెచ్చుకోవడం, ఒక స్పూను తినేయడం. ఎప్పుడు 11 to 11:30 ఈ టైంలో, ఓకేనా? సీడ్ సైక్లింగ్ అంటే రెండేమో మామూలుగా ఎట్లుండిద్ది అంటే ఇది మనకి ఈస్ట్రోజన్ ప్రొజెస్టిరాన్ రెండు 15 డేస్కి ఒకటి, 15 డేస్కి ఒకటి వస్తుంది హార్మోన్స్.
ఓకేనా? ఈ 15 డేస్ ఒక 2 తినాలి, ఈ 15 డేస్ ఒక 2 తినాలని చెప్తుంటారు మామూలుగా అయితే. బట్ ఇక్కడ మనకు అవసరం లేదు, మనం రోజు తింటుంటాం కాబట్టి మొత్తం తినేసేయచ్చు. దాన్ని సీడ్ సైకిలింగ్ లాగే ప్రాసెస్ చేసుకోవాలి అని అయితే ఏం లేదు. నన్ను ఈవెన్ ప్రెగ్నెన్సీ ట్రై చేసే వాళ్ళు కూడా డైరెక్ట్గా అలాగే తినేయమని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ మనకి తినడం ఇంపార్టెంటే కానీ ఎప్పుడు తింటున్నాము అంటే లైక్ 15 డేస్ తర్వాత తింటున్నామా అనేది ఏం లేదు. దాని యూజ్ ఆటోమేటిక్గా జరిగిపోద్ది బాడీలో. ఓకే, సో వాటిని 11 to 11:30 ఆ టైంలో తినేసేయండి, ఒక స్నాక్ లాగా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అంత బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోండి, కమ్మగా తినేసేయండి, అయిపోద్ది. ఇంకొక విషయం వచ్చేసరికి నెక్స్ట్ లంచ్ టైం అయిపోద్ది. ఈ లంచ్ టైం మనకు వచ్చేసి 12:30 నుంచి మనం 2 లోపు మీ ఇష్టం, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది కదా. ఈ లంచ్ విషయం మనకు వచ్చేసరికి ఫస్ట్ డే బ్రౌన్ రైస్, అంటే మనకి ముడి బియ్యం ఉంటాయి కదా, పాలిష్ చేయకుండా ఉండే బియ్యం. ఈ ముడి బియ్యాన్ని ఒక టీ గ్లాస్ అంతా నానబెట్టుకోవడం కూడా మనం if suppose morning నానబెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం వండుకోవచ్చు. ఒకవేళ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు పొద్దునే వండుకొని బాక్స్ తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం నైట్ నానబెట్టుకొని పొద్దున వండుకోండి, తీసుకెళ్ళిపోండి. ఈ బ్రౌన్ రైస్ని మనం బిర్యానీ లాగా కూడా చేసుకొని తినచ్చు. మీరు నాన్ వెజ్తో కలిపి బిర్యానీ చేసుకుంటారా, వెజిటబుల్స్తో కలిపి బిర్యానీ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఒక్కోసారి మీకు తినాలనిపిస్తే బిర్యానీ చేసుకోండి, లేదు అనుకుంటే మామూలు ప్లెయిన్ రైస్ లాగే వండుకొని, అంటే నార్మల్గానే ఇది కూడా, కాకపోతే బియ్యాన్ని ఖచ్చితంగా నానబెట్టుకోవాలి, అది చెప్పేది, లేకపోతే ఉడకదు. నానబెట్టుకొని అన్నం వండుకోవడమే. ఆ అన్నంలోకి మాత్రం మనకి వేపుళ్ళు సెట్ అవ్వదు. సో కర్రీస్ విషయానికి వచ్చేసరికి ఏ కర్రీ అయినా తినొచ్చు, మీ ఇష్టం, ఏ కర్రీ అయినా తినొచ్చు. ఇంకా మీరు ఆ అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటారు అనేది మీ ఇష్టము. ప్లెయిన్గా తింటారా, కర్రీస్తో కలిపి తింటారా, లేదంటే బిర్యానీ చేసుకుని తింటారా అనేది మీ ఇష్టం. బట్ ఇక్కడ మనం పాటించాల్సింది ఏంటి అంటే రైస్కి ఈక్వల్లో కర్రీ తినాలి. అది నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఈక్వల్గా కర్రీ తినాలి. అండ్ ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఆకుకూర కానీ, ఇప్పుడు ఆకుకూరను కానీ ఎగ్ కానీ తినాలి నార్మల్ కర్రీతో పాటుగా. అర్థమవుతుందా? నాన్ వెజ్ తింటే ఓకే, కానీ వెజ్ తినే వాళ్ళకి ఇఫ్ మీకు ఎట్లా అంటే నాన్ వెజ్ అంటున్నాను కానీ చికెన్ తినకూడదు నాన్ వెజ్లో. Only mutton, fish or prawns, sea ఫుడ్లో ఏదైనా తినొచ్చు, బట్ చికెన్ తినకూడదు నాన్ వెజ్ వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం వచ్చేసరికి నార్మల్ వెజ్ కర్రీతో పాటుగా ఆకుకూర కూడా ఉండాలి. అందులో మీరు ఆకుకూర పప్పు చేసుకుంటారా, ఆకుకూరనే ఫ్రై చేసుకుంటారా అనేది మీ ఇష్టం. ఒకరోజు ఆకుకూర తినాలి, ఇంకొక రోజు నార్మల్ కర్రీతో పాటుగా ఎగ్ తినాలి. ఆ ఎగ్ ఆమ్లెట్ చేసుకుంటారా లేదంటే ఉడకబెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. అండ్ ఆ ఎగ్ ఉడకబెడితే మాత్రం యోక్ పార్ట్ ఉంటుంది కదా, సొన, దాన్ని తీసేసి వైట్ తినేసేయండి. ఓకే, ఇది ఖచ్చితంగా వెజ్ వాళ్ళకి 2 కర్రీలు పెట్టుకోవాల్సిందే. అది ఈక్వల్గా రైస్కి ఈక్వల్గా ఉండాలి కర్రీ మాత్రం, చెప్తున్నా. అది ఎంత తింటారు అనేది మీ ఇష్టం, మీరు ఎంత తినగలిగితే అంత తినండి, ఆకలికి ఏమి ఆడవాల్సిన అవసరం లేదు, ఓకేనా? బట్ రైస్ మాత్రం బ్రౌన్ రైసే వాడాలి, అర్థమైందా? అంతే. ఇంక ఇది లంచ్ డే 1లో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి 4:30కి స్నాక్ టైం ఉంటుంది కదా, ఆ స్నాక్స్ టైంలో మనం ఏంటంటే బ్రౌన్ రైస్ తిన్న రోజున ఇవి చిలకడ దుంపలు ఉంటాయి, అంటే స్వీట్ పొటాటో అని, స్వీట్ పొటాటోనైనా చిలకడ దుంపలు అనేది మా సైడ్ అయితే గెనుసుగడ్డలు అంటాం మేము. సో వీటిల్లో వైట్ ఉంటుంది, పింక్ ఉంటుంది, ఎల్లో కూడా ఉంటుంది, కలర్స్ కూడా ఉంటాయి అన్నమాట. వీటిని ఒక మీడియం సైజు 2 గడ్డలు తీసుకొని ఉడకబెట్టుకొని తినేయాలన్నమాట. నేనేం చేశానంటే నాకు ఆ టైంకి వర్క్ ఉండిద్ది, నేను మర్చిపోతానని చెప్పి నేనేం చేశాను అంటే ఆ టైంలో ఒకవేళ మర్చిపోతాము, లేదంటే మనకు ఆ టైంలో బిజీ ఉంటాము, గుర్తుండదు అనుకుంటే దాన్ని ముందు మీల్లో కానీ లేదంటే వెనకాల మీల్లో కానీ ఏదైనా పర్వాలేదు, ఆ టైంలో వాటితో కలిపేసుకొని తినొచ్చు. ఇప్పుడు నేనేం చేశానంటే బిర్యానీలోనే మామూలుగా వెజిటబుల్స్ వేసి, అదే మధ్యాహ్నం బ్రౌన్ రైస్లో వెజిటబుల్స్ వేసి కలిపేసి తినేసా వండుకొని, అందులోని ఇది కూడా ముక్కలు వేసేసుకొని ఉడకబెట్టుకొని తినేసాను అనమాట. అయిపోయింది. అంటే నేను తీసుకోవాల్సిన పదార్థం ఏదైతే ఉందో దాన్ని స్కిప్ చేయకుండా ముందు కానీ వెనక్కి కానీ తీసుకోవచ్చు. మనం అది పొట్టలోకి పోవడం ఇంపార్టెంట్, అర్థమైందా? సో దాన్ని ఓకే విడిగా తీసుకోవాలంటే మాత్రం 4:30 స్నాక్ కింద తీసుకోవచ్చు. ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ మీల్లో కలుపుకోవచ్చు అని చెప్తున్నా, ఓకేనా? అది అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ డిన్నర్ టైంకి వచ్చేసరికి రాత్రి ఏం తినాలి అంటే చపాతీలు తినాలి. సో ఈ చపాతీ విషయానికి వచ్చేసరికి మనకి గోధుమ పిండితో చేసిన చపాతీ కాదు, మల్టీగ్రెయిన్ అని చెప్పి నాలుగు ఏదో మల్టీగ్రెయిన్ ఆట అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వస్తాయి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏవైతే గింజలు ఉంటాయో వాటన్నింటినీ తీసుకెళ్ళి మీరు మరైపించుకొని ఆ పిండితోటి చపాతీలు చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ప్యాకెట్ల లాగా కూడా దొరికిద్ది. ఇప్పుడు ఎట్లా అంటే గోధుమ పిండి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా ఆశీర్వాద్ అట్లాగా, అట్లాగే మల్టీగ్రెయిన్ ఆటా కూడా దొరుకుతుంది. ఓకే, సూపర్ మార్కెట్లకి వెళ్తే కనబడిద్ది, దాన్ని తెచ్చుకోవడం. ఒక రెండే రెండు చపాతీలు మనం తినేది. ఇంట్లో వాళ్ళందరూ చేయాలనుకుంటే ఓకే, నో ప్రాబ్లం. బట్ మనం తినాల్సిందే రెండే రెండు, ఆ రెండే తినాలి. అయితే కర్రీ ఎక్కువ పెట్టుకొని తినాలి. ఏం కర్రీ తింటున్నారు అనేది మాత్రం మీ ఇష్టం. బట్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు మాత్రం చెప్తున్నాను, క్యాబేజ్ని అవాయిడ్ చేసేయండి. క్యాబేజ్ అవాయిడ్ చేసేయండి, ఏం ఇబ్బంది, అది అసలు తినకూడదు మనము, అంతే.
Chapati and curry equal పోర్షన్లో ఉండేటట్టుగా తీసుకొని తినాలి. కర్రీ ఎంతసేపటికి ఎక్కువ తీసుకోవడమే మనము. అది పులుసా వేపుడా పప్ప అనేది దేంతో అయినా సంబంధం లేదు, మనం కావలసినట్టుగా కారాలు ఉప్పులు వేసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి అని, వీటిని కూడా ఒక్క స్పూన్ వేసుకొని తినొచ్చు. అది కూడా ఒక్క పూటే, రెండు పూట్ల తింటాను అంటే మాత్రం కుదరదు. ఒక పూట, ఒక రోజు మొత్తంలో ఒక్క పూట కొంచెం టేస్ట్ చేయొచ్చు, ఓకేనా, ప్రాబ్లం ఏం లేదు. అండ్ అలాగే రోజువారీ చేసుకునే రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తినొచ్చు. పచ్చళ్ళు తినకుండా ఉండాలి అని ఏం లేదు, ఓకేనా, అవి తినొచ్చు మనం, దానివల్ల ఏ ప్రాబ్లము లేదు. ఎక్కువ తినకూడదు, అంటే ఒక స్పూన్ వేసుకొని తినొచ్చు, టేస్ట్ చేయొచ్చు అన్నట్టు. ఓకే, అయిపోయింది. ఇంకా అప్పుడు తినేసాము అంటే నెక్స్ట్ ఏముంది, 9 గంటలప్పుడు ఏం చేయాలంటే పాలు తాగాలి. నాకు పాలంటే ఇష్టం ఉండదు అసలు, నాకు వాంతి వచ్చింది అనమాట. సో డే 1 పాలు తాగుతాం కాబట్టి నేను స్కిప్ చేసేసాను. ఇఫ్ పాలు ఇష్టమైన వాళ్ళు ఏం చేస్తారంటే పాలల్లో కొంచెం చిటికెడంత పసుపు వేసుకొని డైరెక్ట్గా తాగేయడమే. ఒక కప్పు టీ కప్ అంతో లేదంటే కాఫీ కప్ అంతో ఆ కప్పు పాలల్లో వేడి వేడి పాలల్లోనే అంత పసుపు వేసుకొని తాగేయడమే. అందులో చక్కెర లేదు, బెల్లం లేదు, అంతే. డే 1 మొత్తం కంప్లీట్. నేను అవన్నీ ఇక్కడ పెట్టాను, ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇవి మొత్తం చూసిన తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్ చేశారు అంటే ఈ కామెంట్స్లో నేను నెక్స్ట్ వీడియోలో డే 2 వీడియో చేస్తాను కదా, దాంట్లో మొత్తం కవర్ చేస్తా. మీకు డౌట్లన్నీ క్లారిటీ ఇచ్చి డే 2 డైట్ ఏంటి అనేది చెప్పేస్తాను. బట్ నెక్స్ట్ వీడియోలో మాత్రం వ్లాగ్ టైప్లో ఉంటుంది, ఇలా కూర్చొని చెప్పను. ఇక్కడ ఏంటి అంటే నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నాను, అందుకనే కూర్చొని చెప్తున్నాను అంతే. ఇంకేమన్నా ఉంటే కామెంట్ చేసేసేయండి. ఇది డైట్ అయితే మాత్రం మొత్తం కంప్లీట్గా మనకు నచ్చినట్టుగా తినొచ్చు. కాకపోతే మనకు కావాల్సినవన్నీ టైం టు టైం తింటాము, రైస్ని అవాయిడ్ చేస్తున్నాము అంతే. ఇంకేమన్నా మీకు కష్టంగా ఉందా? లేదు కదా, లేదు. సో మనకు కావాల్సిన ఎక్సర్సైజ్, వాకింగ్, ఇంకా యోగా ఇవన్నీ మాత్రం మనకి టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. మోస్ట్లీ మనకి మార్నింగ్ టైంలో చేస్తే మంచిది, కానీ కుదరదు కదా అందుకు. ఇంకొక విషయం ఏంటి అంటే డి విటమిన్ కావాలి కాబట్టి ఒక్క 10 నిమిషాలు పొద్దున్నే ఎండకి నిల్చోండి చాలు. ఎండకి ఎదురుగా వెళ్ళి పొద్దున్నే ఒక్క 10 నిమిషాలు కూర్చుంటే చాలు. మీరు పని చేసుకుంటా కూర్చుంటారా లేదంటే కావాలని వెళ్ళి కూర్చుంటారా అనేది మీ ఇష్టం, అంతే. ఇంకేం లేదు, ఇంక ఈ వీడియోలు చెప్పడానికి ఏం లేదు, అంతే విషయం. ఇంకా ఇలాంటి బాటిల్ ఒకటి కొనుక్కోండి, పగులంతా ఏం చేస్తారు కదా, మంచినీళ్ళు పెట్టుకొని డే మొత్తంలో సారీ రోజు మొత్తంలో 3 లీటర్ల వాటర్ అయితే తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.